కొన్నిటిలో దేవుడు మనల్ని కూర్చోబెడతాడు. అప్పుడు అర్థం చేసుకోవాలి, దేవా ఆహా ఎందుకంటే నన్ను ఇక్కడికి రప్పించాను. నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను, నేను ఎవరిని కంపేర్ చేయను, నా లైఫ్ ఎగ్జాంపుల్ మీద చెప్తాను వినండి. ఎక్కడో పల్లెటూరులో నేను చదువుకున్నాను. దేవుడు పిలుస్తున్నాడు అనడానికి గుర్తులేదు. ఆ చిన్న తరగతులు చదువుకొని మేము ఏదో వానాకాలం చదువులు అంటారు చూసారు, ఆ చదువులు మేము చదివాం. మొత్తం మీద దేవుని కృపను బట్టి ఆ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత సెలెక్ట్ అయ్యాం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇదే స్టోరీ లేకుండా, కాంపిటేటివ్ ఫీల్డ్ లేకుండా, జాబు లేకుండా రాజమండ్రి వచ్చి జేమ్స్ సంఘం పెట్టరా అంటే నేను పెడతానా? నా మాటలు మీకు అర్థమవుతలేదు. దేవుడు మన పిలిచాడబ్బా అని ఎలా తెలుసా తెలుసా? దేవుడు నన్ను ఈ ల్యాండ్ మీద కూర్చోబెట్టాడబ్బా అని నాకు ఎలా తెలుసు చెప్పిన? వేరొక ఆప్షన్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. అన్నీ మూసేస్తాడు. నేను ఇప్పటికిప్పుడు వచ్చి ఇక్కడ సంఘం పెట్టాలి, నేను పెట్టను. ఎందుకంటే నా ఊరంటే నాకు ఇష్టం, మా ఫ్యామిలీ అంటే నాకు ఇష్టం, నేను పెరిగిన వాతావరణం అంటే ఇష్టం. నాకు గంట దొరికితే ఉద్యోగం వచ్చిన కొత్తలో గంట గంట రెస్ట్ దొరికితే ఇక్కడి నుంచి రాజమండ్రి నుంచి త్రీ అవర్స్ మా ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు రోడ్డు బాగుంది, ఇప్పుడు ఎలా ఉండేది, యాక్సిడెంట్ జోన్ అది. ఆ ఊరంటే ఇష్టం, పెరిగిన ఎవరికన్నా ఎవరు ఊరన్నా ఇష్టమే, ఆ ఊరంటే ఇష్టం, ఆ ఫ్రెండ్స్ అంటే ఇష్టం. సాయంత్రం అయితే ఆ బైబిల్ పట్టుకుని బయట చిన్న చిన్న ఈదుల్లో సువార్త చెప్పడానికి ఇష్టం. నేను గాస్పల్ అక్కడే చెప్పాలనుకున్నాను, అక్కడే ఉండాలనుకున్నాను. కానీ దేవుడు నన్ను ఈ ఏరియాకి తీసుకొచ్చాడు. ఇప్పుడు చెప్తున్నాను, ఈ ఏరియాకి తీసుకొచ్చిన తర్వాత నాకు ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండాలనిపించింది కాదు. కానీ తప్పక ఒప్పక అన్నీ ఒప్పుకుని నేను ఉండాలని నాకు వేసిన కల్లి ఏంటి చెప్పిన, గవర్నమెంట్ జాబ్ గుర్తుపెట్టుకోండి. వదిలి వెళ్ళగలనా? ఇది పెళ్ళం కన్నా ఎక్కువ వదలగలమా చెప్పండి? వదిలి వెళ్ళగలమా? గవర్నమెంట్ జాబ్ లాక్ చేస్తాడా ఆయన? నేను అడుగుతున్నాను, నేను అదే అడుగుతాను, నువ్వు ఎక్కడ చదివావు, ఇప్పుడు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు, ఎక్కడ సెటిల్ అయ్యావు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చావు, దీని వెనకాల నువ్వు అనుకుంటే జరిగిందా, లేకపోతే నీకు ఇష్టం లేకపోయినా ఏదన్నా ఇక్కడ జరిగి ఇక్కడ వరకు నువ్వు వచ్చావా? దీని వెనకాల పర్పస్ ఏంటి తెలియాలి. నువ్వు ప్లాన్ చేస్తే ఇదంతా జరుగుతుందా, లేదా వెనక ఎవరో ప్లాన్ చేస్తున్నారా నీకు తెలియాలి. ఇప్పుడు బాగానండి, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ నాకు ఫ్రీ అయిపోయింది, ఎందుకంటే ఆబ్సెంట్ అయిపోయి తిరుగుతున్నాను, నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను ఎందుకు అటు న్యాయం చేయలేము, ఇటు న్యాయం చేయలేము. దేవుని సేవ సుఖం అని చెప్పి, దేవుని సేవే జీవితానికి పరమార్థము, సుఖము, నెమ్మది దేవుని సేవలో దొరుకుతుందని ఉద్యోగానికి టూ ఇయర్స్ ఆబ్సెంట్ అయిపోయి తిరుగుతాను. నా రిజైన్ లెటర్ తీసుకున్న వాడు తీసుకోవట్లేదు. గమ్మత్తని చెప్తున్నా, ఇప్పుడు నేను మానేశాను. డౌట్ రావాలి ఇప్పుడు, మరి ఇప్పుడు వెళ్ళిపోవచ్చుగా ఊరంటే ఇప్పుడు వెళ్ళలేను. ఎందుకు వెళ్ళని చెప్తున్నా, ఈ ఉద్యోగం మానక ముందే ఇక్కడ ఒక సంఘం ప్రారంభించాడు, ఈ ఉద్యోగం మానక ముందే నాతో ఒక ఇల్లు కొనిపించాడు. ఇవన్నీ మీకు ఏమనుకుంటుంది, నేను ఎప్పుడు ఇల్లు కొనాలనుకోలేదండి. నేను ఎప్పుడు సంఘం అసలు నాకు నా నా లైఫ్ ఎవాంజలిస్ట్గా ఉండాలని నేను సంఘం పెట్టాలనుకోలేదు. ఇవన్నీ అలా నిద్రపోయే మోకాళ్ళు వేసి ఆలోచించిన నిద్రపోయిన అర్థమవుద్ది, పర్పస్ ఉంది నా లైఫ్ జర్నీకి.
నా చదువుకు ఒక పర్పస్ ఉంది, నా జాబ్కి ఒక పర్పస్ ఉంది, ఇక్కడ రావడానికి ఒక పర్పస్ ఉంది, ఇక్కడ సెటిల్ అవ్వడానికి ఒక పర్పస్ ఉంది, నా సొంత ఊరు జరగడానికి ఒక పర్పస్ ఉంది. నా దేవుడు నన్ను పిలిచాడు. దేవుడు ఇలా మాట్లాడతాడు పరిస్థితుల్లోంచి. యాకోబు గారి లైఫ్ కానీ మన లైఫ్ కానీ మనం చూడండి, ఎందుకు ఎలా కొన్ని విషయాలు మన జీవితంలో జరుగుతున్నాయో ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచించండి. నీ చదువు ఎక్కడా, నీ పెళ్ళి ఎక్కడా, నీ పరిస్థితులు ఎక్కడా? ఈరోజు రెండు వేల ఇరవై ఆరులో ఎక్కడ నువ్వు ఎందుకున్నావు? నీకేమైనా అర్థం అవుతుందా? యాకోబు లైఫ్తో మాట్లాడుతున్నాడు, దేవుడు ఒప్పిస్తున్నాడు, నడిపిస్తున్నాడు, ఆయన ప్లాన్ చేస్తున్నాడు. ఆయన ప్లాన్ చేస్తుంటే మీరు గమనించండి, ఈయన ప్లానింగ్స్లో ఈయన ఉన్నాడు. దేవుణ్ణి చాలా నిర్లక్ష్యం చేశాడు, తన పరిస్థితులన్నీ పక్కన పడేశాడు. ఏమన్నా సాధించాడంటే ఏమి సాధించాడు చెప్పండి? తన లైఫ్కి ఒక పర్పస్ ఉందని మర్చిపోయాడు. అబ్రహాముకి ఇవ్వని దర్శనం, బాగా వినండి, ఇస్సాకుకి ఇవ్వని దర్శనం, పూర్వకాలం ఏ ప్రవక్తలకి ఇవ్వని దర్శనం, గొప్ప దర్శనం దేవుడు ఎవరికి ఇచ్చాడు చెప్పండి? యాకోబుకి ఇస్తే పట్టించుకున్నాడా? మనం కంపేర్ చేసి మాట్లాడుతున్నాం. ఎవరు వినని వాక్యం, ఎవ్వరికి లేని బైబిల్ నాలెడ్జ్, ఎవ్వరికి లేని స్వచ్ఛమైన డాక్ట్రిన్స్ అన్నీ మనకున్నా నిజాయితీగా ఒప్పుకోండి, ఏమన్నా దేవుని మనసును మనం పట్టించుకుంటున్నామా? వస్తాం, నిస్సారంగా అలా కూర్చుంటాం. ఈరోజు మెసేజ్ బాగుంటే కాస్త మోకాళ్ళు వేసి మనసు ఇప్పి దేవుడితో మాట్లాడతాం. సోమవారం నుండి ఏం చేస్తాం? ఎవడ సంకన ఆ డోలు డొక్క వేసుకుని చెప్పండి పోతాం. థర్టీ ఇయర్స్ సంపాదించి ఈరోజు మిమ్మల్ని అడుగుతాను, యాకోబు గారిని ముందు పెట్టి ముప్పై ఏళ్ళు సంపాదించి ఏమి సాధించాడు? ఏమి సాధించాడు? నువ్వు సంపాదించిన సంపాదన ఉంటుంది అనుకుంటున్నావా? మట్టేసి మట్టేసి మర్చిపోతుంది లోకం, మనం గుర్తుపెట్టుకో. నీ ఫ్యామిలీ నీతో ఉంటుంది అనుకుంటున్నావా? ఏదన్నా జరగకూడని జరిగితే నీతో ఎవరన్నా ఉంటారనుకుంటున్నావా? యాకోబుకి దేవుడు వెళ్ళే ముందు చెప్పాడు, మీ అమ్మ లేడు, మీ నాన్న లేడు, మీ అన్నయ్య లేడు, నా ప్లాన్ ఉంది నీతో. అబ్రహాం నా లెగసీని మర్చిపోకు, ఇస్సాకు నా లెగసీని మర్చిపోకు, యాకోబు నా లెగసీని మర్చిపోకు. నేను ఎందుకు చెప్తున్నా చెప్తున్నా, నా కొడుకు వస్తాడు, ఈ ప్రపంచాన్ని ఆస్వాదించడానికి మీ ద్వారా నా కుమారుడు వర్క్ చేస్తాడు. ఆ వర్క్ రావడానికి మీరు వర్క్ చేయండి, మీరు పని చేయండి, మీరు సంపాదించిన ఏం చేయండి, మిమ్మల్ని ఎందుకు నేను బ్లెస్ చేస్తున్నాను? నా కుమారుడిని లోకానికి చూపించి సమాజాన్ని ఒక సమాధానకరంగా మార్చాను. మీకు ఇన్ని చేస్తుంటే ఆశీర్వాదాలన్నీ పొందుకుంటారు, వెనకాల వేసుకుంటారు, ఆశీర్వాదం ఇచ్చిన నన్ను చెప్పండి మర్చిపోతారు. మీ గుప్పులు ఎందుకు నింపుతున్నాను, మీ కడుపు ఎందుకు నింపుతున్నాను, మీ మనసును ఎందుకు నెమ్మదితో నింపుతున్నాను, ఎందుకు నింపుతున్నాను? ఈ ప్రశాంతమైన జీవితంతో క్రైస్ట్ అని ఒక పర్పస్ ఉందని చూపిస్తావని నీకు నమ్ముతున్నాను.
యాకోబుకి దర్శనంలో చూపించాడు, మనకి చరిత్రలో చూపిస్తున్నాడు క్రీస్తుని. యాకోబుకి చూపించి పిలిచి మరీ పిలిచాడు. ప్రతి వారం నీకు రొట్టె ద్రాక్షరసం విరిచి ప్రతి వారం నీ కళ్ళ ముందుకు క్రైస్తుని తీసుకొస్తున్నాడు. ఏం చేస్తున్నాను చెప్పండి? యాకోబు ఎలాగైతే థర్టీ ఇయర్స్ నిర్లక్ష్యంగా చేద్దాంలే అని ఎలా అయితే అనుకున్నాడు, చచ్చిపోయి చివరి రోజు వరకు ఇదే బుద్ధి ఉంటుంది మనం, గుర్తుపెట్టుకోండి. చేద్దాంలే, చూద్దాంలే, వెళ్దాంలే, ఈలోపు ఏదో పని చేస్తాం, దేవా ఈ పని చేస్తున్నాను, ఇది నీకు ఇష్టమా కాదని ఎప్పుడైనా మోకాళ్ళు వేసి మనం అడుగుతామా? అడగం. అందుకేనండి మన పట్ల ఆయనకి చాలా బిగ్ ప్లాన్స్ ఉంటాయి. కానీ ఎందుకు కాకపోతే చెప్పనా, మన ప్లాన్స్లో మనం ఉంటాం కనుక. ఆయన ప్లానింగ్స్ అన్నీ మన లైఫ్లో ఎందుకు కాకపోతే అంటే మన ప్లానింగ్స్ మనకున్నాయి, మన ఫైనాన్స్ మనకున్నాయి, మన మన ఫ్యామిలీ విషయాలు మనకున్నాయి, మన గొడవలు మనకున్నాయి, మన గిలికజ్జాలు మనకున్నాయి, మన వ్యవహారాలు మనకున్నాయి. అని అడుగుతున్నాను, ఆయన వ్యవహారాన్ని ఎప్పుడో పక్కన పెట్టేస్తాం మనం. యాకోబు గారి లైఫ్లో చూస్తుంటే అదే అర్థమవుతుంది. ఏం చెప్తున్నాడు దేవుడు అంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రా యాకోబు, లే యాకోబు. ఎన్నిసార్లు చెప్పాలి యాకోబు? పట్టించుకున్నాడా? తర్వాత మీరు చదవండి. ఎక్కడి వరకు ఆ మనిషికి అర్థం అవ్వలేదంటే, పన్నెండు మంది కొడుకులు పుట్టేశారు. నేను త్వరగా ముగిస్తాను. పన్నెండు మంది కొడుకులు పుట్టేశారు. ఆ పన్నెండు మంది కొడుకులు పుట్టిన తర్వాత అప్పటికైనా అర్థమైందా, ఒకడన్నా నా తండ్రి అబ్రహాముకు చెప్పిన ఆ వాగ్దాన పుత్రుడు, నా తండ్రి ఇస్సాకు ఎదురు చూసిన ఆ వాగ్దాన పుత్రుడు ఈ పన్నెండు మందిలో ఉన్నాడా అని ఎదురు చూశాడా? ఒకడు వచ్చాడు. చెదిరిపోయిన ఫ్యామిలీని సెట్ చేయడానికి ఒకడు వచ్చాడు. ఒక్కడి పేరు మీకు తెలుసు, జోసెఫ్. ఒక మాట అన్నాడు, నాన్న నీకు విషయం చెప్పాలి. అలా పరిగెట్టావు, ఎలా పరిగెట్టావు, అలా పరిగెట్టావు, ఎలా పరిగెట్టావు, అది సాధించావు, ఇది సాధించావు. నాన్న నీకు విషయం చెప్తున్నాను, ఈరోజు అన్నం లేని పరిస్థితుల్లో బిక్కు బిక్కుమని కరువులో కూర్చున్నావు. నీ కొడుకుని దేవుడు దీవించాడు నాన్న. నీకు విషయం చెప్తున్నాను, ఇక దయచేసి నువ్వు ఎక్కడ ఉండొద్దు, చెప్పండి, నా దగ్గరకు వచ్చాడు నాన్న. మనకు లెగసీ ఉంది నాన్న. నన్ను నీకు మళ్ళీ చెప్తున్నా, ఒక లెగసీ ఉంది మనకి. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడు నన్ను పిలిపించడం ఒక పర్పస్ ఉందని నాకు అర్థమవుతుంది. ఆ పర్పస్ ఏంటంటే, మా అన్నయ్యలు నన్ను గోతులో పడేస్తారని అనుకున్నాను, కానీ కానీ దేవుడికి ఒక పర్పస్ మీద నడిపిస్తున్నాడని ఈ సింహాసనం మీద కూర్చుని కిరీటం పెట్టుకున్నప్పుడు నాకు అర్థమవుతుంది నాన్న. వాళ్ళ కొడుకు వచ్చి ఈ పెద్ద ఆయనతో మాట్లాడితే కానీ చివరి స్టేజ్ వరకు ఈ పెద్ద ఆయనకి తన లైఫ్ పర్పస్ అర్థమవుతుందండి.
దేవుడు ఎన్నిసార్లు చెప్పాలి, ఎంతమంది ద్వారా మాట్లాడాలి, ఎన్ని విషయాలు మాట్లాడాలి? అరే మన పుట్టుక, మన చదువు, మన జీవితం, ప్రతి విషయం, ప్రతీది, పెళ్ళి, సంబంధాలు, స్నేహాలు, సెటిల్ అవ్వడం, ఇల్లు కట్టుకోవడం, ఇవన్నీ దేనికి ప్రభు అంటే ఒక లెగసీ ఉంది మనం గుర్తుపెట్టుకోండి. జోసఫ్ వచ్చి చెప్తున్నాడు ఏమనంటే, నాన్న నీకు విషయం చెప్పాలి, ఇంకా నువ్వు ఈ తిండి కోసం, బట్ట కోసం, గుడ్డు కోసం నువ్వేమి ఏడకు, నేను చెప్తున్నాను కదా నాన్న, నేను ఉన్నాను కదా, నువ్వు వచ్చే ఫైనాన్స్ ఉంటే ఏంటి నాన్న, లేకపోతే ఏంటి నాన్న, గోతులో పండేసి నన్ను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. రా నాన్న, నేను ఉన్నాను రా అని చెప్తే వాళ్ళ అబ్బాయి నీడ దగ్గరికి చేరే వరకు ఈ పెద్ద ఆయనకి దేవుని వెలుగు ఏమని అర్థమవుతుందా? మీకు ఏం అర్థమవుతుందో తెలియదు, కానీ ఆదికాండం చదువుతుంటే మళ్ళా అంటాడు ఒకడు ఆదికాండంలో ఉన్నాడని మీకు అనిపిస్తుందా లేదా? అనిపించాలి. మనలాగే టైం వేస్ట్ చేసేవాడు ఒకడు ఉన్నాడంటే మీకు అర్థమవుతుందా? అర్థం అవ్వాలి. ఇంత గొప్ప దర్శనాలు ఇచ్చినా పట్టించుకొని ఒక నేరో మైండ్తో బతికేస్తే నిర్లక్ష్య వైఖరున్న భక్తులు బైబిల్లో ఉన్నారంటే ఉన్నారు, మనకు అర్థం కావాలి.